కాబట్టి దేవాలయాన్ని ఎక్కువ భగవన్నామం ఆధ్యాత్మికానికి కేటాయించండి. అదే మీ కుటుంబాన్ని మిమ్మల్ని రక్షిస్తుంది. నమస్కారం చేసి రెండు అగరత్తులు వెలిగించండి. వనస్పతి ఆగ్రేయత్ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఆ ధూపాన్ని చూపించి దీపాన్ని కూడా అద్దండి స్వామివారి. ధూపమాఘ్రాపయామి, వెలుగుతున్న దీపాన్ని అద్దు. ప్రత్యక్ష దీపం దర్శయామి. ఒక్కసారి ఆకుతో నీళ్లు చూపించి వదిలిపెట్టు. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ కవర్లు అవి పక్కకి తీసేసి పళ్ళాలు, అరటిపళ్ళు గిల్లి పాదాల దగ్గర, కొబ్బరి చిప్పలు, గారెల ప్రసాదం స్వామివారి దగ్గర పెట్టేసి అందరూ చెప్పాలి. హర హర శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర, హర హర శంకర,
జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర.
జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర,
హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర.
జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, కొబ్బరి చిప్పలు కూడా పైకి పెట్టేసి ఆ మూడు కాయలు ఉన్నాయి అవి కూడా కొట్టించేసి చిప్పలు పట్టండి. శివాలయానికి వెళితే అందరూ శివుడు అమ్మవారు మన అనుగ్రహిస్తారు అనుకుంటారు. కానీ శివాలయానికి వెళ్తే మీకు అర్థమవుతుంది, శివగణాలు చుట్టూ ఉంటాయి, శివుడు అమ్మవారు మధ్యలో ఉంటారు. అవునా కాదా? వీరభద్రుడు, కాలభైరవుడు, చండీశ్వరుడు, వీళ్ళందరూ నందీశ్వరుడు చుట్టూ ఉంటారు, అమ్మవారు మధ్యలో ఉంటారు. ఎందుకని? శివాలయంలో సర్వశక్తులు శివగణాలు. మీరు అవునన్నా కాదన్నా ఇది పరమసత్యం. అందుకే ఆయన చుట్టూ ఉండే ఈ గణాలకి మీరు దండం పెట్టుకుంటే ఆయన అంటారట, నా గణాలకి నమస్కరిస్తే నాకు నమస్కరించినట్టు. అందుకే శివాంశ సంభూతులు వీరభద్రుడు కానీ, కాలభైరవుడు కానీ, నందీశ్వరుడు కానీ, చండీశ్వరుడు కానీ, భృంగీశ్వరుడు. అందుకే శివగణాలు అంత గొప్పవి. వీళ్ళని నమస్కరించారా సాక్షాత్తు గర్భగుడిలో శివుణ్ణి దర్శనం చేసిన ఫలితమే. కాబట్టి మానవ జీవితంలో మనకి ఏ రోగం వచ్చినా ఒక మందు ఉంటుంది. కానీ మనసు అనే మానసిక రోగానికి మందు ఏంటో తెలుసా? శివనామమే, శివాలయమే. ఎవడు నిత్యం శివాలయాన్ని దర్శనం చేస్తాడో వాడికి ఉన్న భవబంధాలు కానీ, ఈతి సమస్యలు కానీ, మానసిక బాధలు కానీ అన్నీ తొలగిపోతాయి. ఒక్క శివాలయమే దీనికి ప్రతీక. నివేదన చేయండి. ఆ లోటాలో నీళ్ళు వచ్చే చెప్పలు రాని వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు.
కైలాసవాస కాశీనివాస పాహిమాం పాహిమాం రక్ష మాం రక్ష మాం.
ఆ గారెల మీద, పళ్ళ మీద, బెల్లం గడ్డ మీద, చిప్పల మీద ప్రోక్ష చెప్పకుండా పళ్ళు కూడా పెట్టు. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. సత్యం రెండు అంచులు గిల్లు పళ్ళు. అమృతమస్తు. ఆకుతో నీళ్లు పుచ్చుకుని ఒక చుట్టు తిప్పండి. సత్యం వర్తేన పరిశుంచ అమృతమస్తు అమృతోపస్త్రమసి పరమస్వ శివస్వరూప శ్రీ కాలభైరవ స్వామి నారికేల శకల గురోపహారఖండ కదలీ ఫల భాషచక్రం నివేదయామి. 5 మార్లు చూపించండి. ఆకు పుచ్చుకుని ఆరగించమని స్వామి. ఓం ప్రాణాత్మని ఆ ద్రవ్యాలన్నింటినీ చిప్పలని ప్రసాదాన్ని పళ్ళని ఓం ప్రాణాత్మనే అపానాత్మనే వ్యానాత్మనే ఉదానాత్మనే సమానాత్మనే 3 మార్లు నీళ్లు చూపించి వదిలిపెట్టి 3 చుక్కలు. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి. ఆ చిప్పల మీద కూడా నీళ్లు చల్లు. ప్రోక్ష పరిశుద్ధ పుండరీకాక్ష పుండరీకాక్షం కాలభైరవ స్వామి నారికేల శకలం మళ్ళీ చూపించు. ప్రాణాత్మనే అపానాత్మనే వ్యానాత్మనే ఉదానాత్మనే సమానాత్మనే నమః. మొదటిలో పెట్టిన తాంబూలని తాకండి. పూగీ ఫలైశ్చ కర్పూరైర్ నాగవల్లీ ద్రయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. ఇంకొక మారు నీళ్లు చూపించి వదిలిపెట్టండి. తాంబూల చర్వణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అందరూ లేచి నిలబడండి. ఇక్కడ ఘంటానాదం చెయ్యాలి.